అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. గత కొద్ది కాలంగా హోటల్ రంగం అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా హోటల్ వ్యాపారం పెడుతూ ఉంటారు. అంటే భోజనం కాదు, టిఫిన్ రూపంలో ఇడ్లీ, వడ, దోశ ఇలాగా ఏదైతే ఉంటుందో దానిని పెట్టుకునేవారు. కానీ అందరూ కూడా ఒకరు చూసి ఇంకొకరు, ఇంకొకరు చూసి ఒకరు అనేది పెట్టుకుంటూ పెడుతున్నారు. కానీ వారికి ఆ యొక్క వ్యాపారం కలిసి వస్తుందా లేదా, కలిసి వస్తే ఏ రోజున ప్రారంభించుకోవాలి, ఏ దశ అంతర్దశలలో ప్రారంభించుకోవాలి, లేదా మాకు కలిసి రాకపోయినా మా పిల్లలకి కానీ లేకపోతే పెద్దలకి కానీ ఎవరికి కలిసి వస్తుందనేది చూసుకోవడం లేదు. ఒకవేళ మీరు హోటల్ వ్యాపారం పెట్టుకోవాలి, నాలుగు రూపాయలు పెట్టుబడి పెడతాము, నష్టం రాకూడదు, లాభం రావాలి అనుకున్న వారు మీ యొక్క జన్మ జాతక చక్రం ప్రకారము లేదా నామనక్షత్ర ప్రకారము ఒక్కసారి చూసుకొని కలిసి వస్తుందా లేదా తదుపరి మీరు నిర్ణయం తీసుకొని మీరు ఈ వ్యాపారంలోకి వస్తే మంచిదని నా యొక్క సలహా. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు. జాతక పరిశీలన కొరకు nine four nine four nine six two one nine two ఈ నెంబర్ సంప్రదించవచ్చు.